హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో వస్తుందండి. కనిగిరి మండలం నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ల్యాండ్ వచ్చేసరికి. తార్ రోడ్కి వచ్చేసరికి సెకండ్ బిట్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో వచ్చేసరికి ఒక బోర్ ఉందండి. మట్టి రోడ్ ఆనుకొని వస్తుంది. తార్ రోడ్ సెకండ్ బిట్ వస్తుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 2 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. తార్ రోడ్ సెకండ్ బిట్టు, మట్టి రోడ్ ఆనుకొని ఉంటుంది. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, ఒక బోర్ ఉంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 7,50,000 రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యున్ ప్రాపర్టీ అండి. ప్రకాశం జిల్లా కనిగిరి నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. తార్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. మట్టి రోడ్డు ఆనుకొని ఉంటుంది. 2 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక బోర్ ఉందండి. బోర్ అయితే ప్రజెంట్ 2 ఇంచులు వాటర్ వస్తాయండి. 2-2.5 ఇంచు వాటర్ వస్తాయి. బోర్ రన్నింగ్లోనే ఉంది. రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం 7,50,000 రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చూశారు కదా, నేను చెప్పాను కదండి, ఇది బోర్ అండి. ఈ బోరు మోటార్కి సంబంధించి ఒక రూమ్ కూడా ఉంది. కనిగిరి మున్సిపాలిటీ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుందండి. తోటలకు కూడా అనుకూలంగా ఉంటుంది నేల. మామిడి కానీ, బత్తాయి, ఎర్రచందనం మొక్కలకి, టేకు మొక్కలకు కూడా అన్ని రకాల పంటలకి, అన్ని రకాల తోటలకి అనుకూలంగా ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి ల్యాండ్ వచ్చేసరికి. చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. దయచేసి టైంపాస్ కాల్స్ చేయొద్దండి, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. జెన్యున్ ప్రాపర్టీ ఎవరికైనా కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.